పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీ సమీపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి శనివారం వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పట్టణ నాయకులతో కలిసి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పురుడు పోసుకున్న సందర్భంగా కేకును కట్ చేసి ఘనంగా పండుగ వాతావరణంలో జరిపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాటి మహనీయుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు స్ఫూర్తితో నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారని అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి మాటను నెరవేర్చేలా కాకుండా రాష్ట్ర పురోగతికి కృషి చేస్తున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు శ్రీరామదాసు గంగాధర్, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావుతో పాటు మండల నాయకులు, పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాగేశ్వరరావు గారికి, లక్ష్మీపతి గారికి, ఏడో వార్డు కౌన్సిలర్ గారికి, మా రాజారావు గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన కూటమి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు మన కూటమి ప్రభుత్వ నాయకులకైతేనేమి, తెలుగుదేశం నాయకులకైతేనేమి, కార్యకర్తలకైతేనేమి ఈ రోజు పండగ దినం. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీని ఆవిర్భవించిన రోజు ఈ రోజు. దాని గుర్తుగా జెండాను కూడా ఎగరేసిన రోజు ఈ రోజు. తొమ్మిది నెలల్లోనే అధికారం తెచ్చి భారతదేశంలోనే ఒక చరిత్ర సృష్టించింది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే మనం ఈరోజు చెప్పుకోవాలా, మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు మన పార్టీ ఏమేమి ఘనతలు సాధించింది అనేది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టులో ఎన్టీ రామారావుని కుట్ర చేసి ముఖ్యమంత్రిగా దించితే ఒక్క నెలలో మళ్ళా ప్రజాక్షేత్రంలో పోయి ముఖ్యమంత్రి అయిన ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది ఎన్టీ రామారావు గారి. తెలుగుదేశం పార్టీ ఆ విధంగా ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజల గుండెల్లో నిలిచిపోయిన పార్టీ అన్న ఎన్టీ రామారావు పార్టీ. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి పదిసార్లు అసెంబ్లీ ఎలక్షన్ జరిగితే ఆరు సార్లు టీడీపీ అధికారంలోకి వచ్చిందంటే ఈరోజు మనము ప్రజల్లో ఏ విధంగా గుర్తుండిపోయే విధంగా మంచి పనులు చేసామో అర్థం చేసుకోవాలి. కేవలం నాలుగు సార్లే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో, రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పంతొమ్మిదిలో మాత్రమే మనం ప్రతిపక్షంలో ఉన్నాం. ఆరు సార్లు అధికారంలో ఉన్నాం. ఆరు సార్లు అధికారంలో ఉంటే ఎన్నో అద్భుతమైన పథకాలు తీసుకొచ్చారు మన ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు గారు. మన నినాదమే ఇల్లు, కూడు, గుడ్డ. ఆ రోజు కేవలం రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి పేదలను ఆదుకున్నాం. జనతా వస్త్రాలు ఇచ్చి పేదలను ఆదుకున్నాం. ఇల్లు కట్టించి అందరికి ఇల్లు కావాలనే లక్ష్యంతో ఇల్లు అందరికీ కట్టించారు రామారావు గారు. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇల్లు అందరికీ కట్టించాడు.
మన నాయకులు చెప్పినట్టు ఆస్తి హక్కు కలిగించాం మనం లేడీస్కి, మహిళలకి ఆస్తి హక్కు కలిగించాం, ఎన్నో యూనివర్సిటీలు పెట్టించాం తెలుగుదేశం ప్రభుత్వంలో.
అతిథిగా పాల్గొన్న మన వెంకటగిరి లెజెండ్ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదే రకంగా నా సహచర మిత్రుడు కురుకొండ నాగేశ్వరరావు గారికి, లక్ష్మీపతి గారికి, ఏడవ వార్డు ఎనిమిదవ ఏడవ వార్డు కౌన్సిలర్ రెడ్డి గారికి, అందరికి కూడా ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ రోజు అన్న నందమూరి తారక రామారావు మన తెలుగు ప్రజలు పడుతున్న నిస్సహాయత నుంచి ఒక పార్టీ ఆవిర్భవించాలని చెప్పి పాత అసెంబ్లీలో ఈ రోజు మధ్యాహ్నం అదే అమావాస్య పన్నెండు గంటల ఒక్క నిమిషంకి పార్టీ ఆవిర్భావం చేయాలని చెప్పి ఒక కంకణంతో ఒక జెండా కూడా ఆ పింగళి వెంకట రత్నం గారి వాళ్ళ ఆధ్వర్యంలో ఒక జెండాని కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ఒక సింబల్ కూడా ఇచ్చేస్తూ పేద ప్రజలందరికీ కూడా అధికారం ఉండాలి. ఎందుకంటే అప్పుడు పడుతున్న బాధలు రాజకీయ నాయకుల ద్వారా అయితేనేమి, అధికారుల ద్వారా అయితేనేమి పడుతున్న బాధల నుంచి ప్రతి వాడికి కూడా రాజకీయం నేర్చుకోవాలి, రాజకీయం ఏ రకంగా చేయాలి. గతంలో హైదరాబాద్కి ఒక పని మీద పోవాలంటే ఒక నాయకుడిని పక్కన తీసుకొని పోయి అతన్ని సకలం అతనికి జరిపి ఇది లాడ్జీలో కూర్చొని పెట్టి పనులు చేయించుకోవాల్సిన పరిస్థితి ఉండేది. అటువంటి నాయకత్వం ఉండకూడదు. ప్రతి వాడికి కూడా, సామాన్యుడికి కూడా ఈ రాజకీయం తెలియాలి. అదే రకంగా ప్రతి వాడిని కూడా ఒక అధికారిని ఏ రకంగా మాట్లాడి వాళ్ళ దగ్గర పని చేయించుకోవాలని ఒక ముఖ్య ఉద్దేశంతో రామారావు గారు ఈ పార్టీ పెట్టడం జరిగింది. అంతకాలంలోనే ఈ పార్టీ దినదినాభివృద్ధి చెంది తొమ్మిది నెలల్లోనే మంచి బాలుడిని కనడం జరిగింది, తెలుగుదేశం పార్టీ అనే బాలుడిని. ఆ దాంట్లో నుంచి పుట్టిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. దాని యొక్క సిద్ధాంతాలు మంచి, ఎప్పుడు పని చేయాలి, ఎప్పుడు పార్టీని నమ్ముకుని ఉండే వాళ్ళకి ఎప్పుడు ఒక గుర్తింపు ఉంటుంది. తెలుగుదేశం పార్టీలో ఒక మంచి నానుడు ఉంది. ఆ ఉద్దేశంతోనే ఈ రోజు ఒక చిన్న పిలుపు, ఒక వాట్సాప్ మెసేజ్ మా సోదరుడు పెడతానే ఇంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఈ రోజు ఇక్కడ కార్యక్రమానికి వచ్చి ఇంతగా జయప్రదం చేసిన దానికి అందరికి కూడా పేరు పేరున.
నలభై మూడవ పార్టీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక మహోత్సవానికి ఈ ఆరో వార్డులో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి విచ్చేసినటువంటి మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.